ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున బసవ పురాణంలోని 25వ అధ్యాయం గురించి అయితే మనము విందాము. జటలకు ఒకరు వడలికి ఒకరు సవతులు పోరాడుతూ ఉంటే బాధపడలేక అడవికి పారిపోయి వచ్చావా? చెన్నయ్యతో కలిసినందువల్ల కులం చెడ్డదని లోకులు వెలివేస్తే వచ్చావా? నంబికి పనులు చేసి చేసి అలసిపోయి ఇక్కడికి చేరావా? లేక నన్ను కాపాడాలని ఇలా వచ్చావా? చెప్పు తండ్రి, నిజం చెప్పు. అడవి నిండా ఇన్ని మృగాలున్నాయి, ఎంతో ప్రమాదమైన స్థలం. రా తండ్రి, నా వెంట మా పెళ్ళకు రా. మంచి పాలు, పండ్లు, ఇప్ప పూలు, వెదురు బియ్యము పెడతాను. కాదంటే మంచి రుచిగల మాంసాలు తెచ్చి పెడతాను. ఇక్కడ ఒంటరిగా ఉంటే ప్రేవులు మాడి ఆకలితో చస్తావు. ఈ విధంగా శివుని ప్రార్థించాడు. కానీ శివలింగం పలకలేదు. పాపం దేవుడు శోష పడిపోయినట్లున్నాడు. మాట్లాడి ఓపిక కూడా లేనట్లుంది. తినడానికి ఏమైనా తెచ్చి పెడతాను అనుకుని అడవికి వెళ్ళి మృగాలను వేటాడి మాంసాలు కాల్చి వాటిని దుప్పట్లో పెట్టుకున్నాడు. నోటి నిండా నీళ్లు తీసుకున్నాడు. బిల్వపత్రి కోసం పట్టుకోవడానికి వీలు లేక తన నెత్తిన జుట్టులోని పెట్టుకుని శివలింగం దగ్గరకు వచ్చాడు. వచ్చి చెప్పు కాలితో శివలింగాన్ని శుభ్రపరిచి నోటితో అభిషేకం చేసి తెచ్చిన మాంసాన్ని నివేదన చేశాడు. ఈ విధంగా జరిగిన తరువాత ప్రతిదినము ఆ శివలింగాన్ని ఉపాసించే ఒక ఋషి అక్కడకు వచ్చాడు. వచ్చి ఈ మాంసాలను చూసి అసహించుకున్నాడు. ఎవడో మెచ్చాడు ఇక్కడ అన్యాయం చేశాడా అనుకుని ఆ పదార్థాలన్నింటిని తోసివేసి శివాలయానికి పంచామృత స్నానం చేయించి వేదోక్తంగా పాదోక్తకములు మళ్ళీ చల్లి శివ పూజ చేశాడు. మరునాడు ఋషి ఆ రహస్యంగా దాక్కుని కన్నప్పుడు మళ్ళీ వచ్చి చేసిన పూజను చూశాడు. ఇలా చూసి అనుకున్నాడు, శివా, ఇదేమి పూజ, ఎట్లా సహిస్తున్నావు దీనిని? పూర్వం ఒక సాలెపురుగు నీకు తన దారాలతో తలుపులు, వాకిళ్ళు, గర్భగృహాలు, అందమైన పద్మాకార రచనలు చేసి పూజించేది. దాన్ని తిరస్కరించి ఒక ఏనుగు సరస్సులోని నీళ్లతో కమలాలతో పూజ చేసింది. అప్పుడు సాలెపురుగు ఏనుగును చూసి కోపించి దాని తొండంతో గుండా దూరి ఏనుగును చికాకు పరిచి చంపివేసింది. అలాగే నేను ఈ క్షుద్రుణ్ణి సంహరిస్తానని నిశ్చయించుకుని ఒక చోటు దాక్కున్నాడు. శివుడు ఆ ఋషికి కన్నప్పటి ముగ్ధ భక్త యొక్క గొప్పతనం చూపాలని నిర్ణయించుకున్నాడు. కన్నప్పుడు మళ్ళీ వెనుకటి వాలే శివపూజకు వచ్చాడు. చెప్పు కాలితో లింగాన్ని శుభ్రం చేశాడు. పుక్కిటి నీరు ఉమిసి తన నెత్తి మీద పత్రిని తల ఉంచి శివుని నెత్తి పడేటట్లు చేసిన మాంసాలు నైవేద్యం పెట్టాడు. అప్పుడు ఉన్నట్లు శివుని కంటి వెంట నీరు కారసాగింది. కన్నప్పుడు కాలు తాకి నెత్తిని గంగజారి కన్నప్పుడు పక్కటి నీరు ప్రాసోదకమై ఈ కంటి నీరు కూడా కలిసి త్రివిధ ఉదక ప్రవాహాలు త్రిలోచనమని మేన ప్రవహించాయి. అది చూసి కన్నప్పుడు ఆశ్చర్యపోయి ఇలా అన్నాడు, ఇదేమిటి శివ, నీ కంటి వెంట నీరు కారుతున్నది? దక్షాద్వారము నాడు గౌరీదేవి దహన వార్త విననాడు కూడా నీ కంటి వెంట నీరు కారలేదే, ఎందుకా దుఃఖము? ఆలుబిడ్డలను వదిలి అడవుల పాలైనని దుఃఖమా? ఒంటివాణ్ణి ఇంకా నాకు దిక్కులేదే అని దుఃఖిస్తున్నావా? నేను ఎంతసేపటికి రాకపోతే ఆకలి బాధ తాడలేక ఏడుస్తున్నావా అని కన్నప్పుడు శివలింగాన్ని కౌగిలించుకున్నాడు. నా వంటి కొడుకు నీకు ఉంటేగా ఇంకా దుఃఖమేమిటి? ఊరుకో నాయనా, తండ్రి ఊరుకో, ఊరుకో నా స్వామి ఊరుకో అని శివుడు బుజ్జగించి కంటికి ఎన్నో విధాలైన నైవేద్యాలు చేశాడు. కానీ ప్రయోజనం కనిపించలేదు. కంటికి కన్నన ముందు అని నిశ్చయించుకుని తన కన్ను తీసి శివలింగాన్ని పెట్టాడు. అక్కడ ఆ కన్ను నీరు కారణం ఆగిపోయింది. కానీ రెండో కంటి వెంట నీరు ప్రారంభమైంది. కన్నప్పుడు ఉత్సాహంతో ఒక కంటికి మందు తెలిసిన నాకు రెండో కన్నుకు తెలియదా ఏంటి అని తన చెప్పు కాలుని శివునికి కంటికి సమీపంలో గుర్తుగా పెట్టుకుని రెండో కన్ను కూడా పెరగడానికి సిద్ధపడ్డాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమే కన్నప్పనికి రెండు కన్నులు ప్రసాదించాడు. శివుడు కన్నప్పనికి ఇచ్చిన కళ్ళు శివునివి. అంటే కన్నప్పుడు తన కళ్ళతో తన రూపాన్ని ఎదురుగా చూచుకుంటున్నాడు. శివుడు తన కళ్ళతో ఎదురుగా ఉన్న తన రూపాన్ని తాను చూచుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ శివుడిచ్చిన కన్నప్ప దేవుని కన్నుల వెంట నీరు కారాయి. అయితే ఇవి ఆనంద బాష్పాలు. ఋషి ఈ దృశ్యం చూశాడు. కన్నప్పుడు నీ ముగ్ధ భక్తికి ముందు నేనంతటి వాడిని అని కన్నప్పడిని నేలపై సాష్టాంగ నమస్కారం చేశాడు. కన్నప్పటికి పైన దేవదుందుబులు మ్రోగాయి. కన్నప్పని భక్తి వలన కాళహస్తి దివ్యక్షేత్రమైంది. ఏమి కావాలి కోరుకోమని శివుడు కన్నప్పని అడిగాడు. నాకేం మోక్షాలు దీక్షలు తెలియవు, నిన్ను నిరంతరం కన్నులతో చూస్తూ ఉంటాను, నీవు నా కన్నులతో నన్ను చూస్తూ ఉండు, ఇదే నా కోరిక అన్నాడు కన్నప్పుడు. శివుడు శ్రీకాళహస్తి క్షేత్రంలో కన్నప్పని కోరికను మన్నించి నేటికి అలాగే నిలిచాడు. ఈ విధంగా మనము 25వ అధ్యాయం గురించి విన్నాం కదా. తర్వాత 26వ అధ్యాయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజనా సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.